హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర సర్కారు రేషన్ కార్డు ఉన్నవారందరికీ మూడు శుభవార్తలు అయితే చెప్పిందనమాట CM రేవంత్ రెడ్డి. ఆ వివరాలు ఏంటనేది ఎవరెవరికి ఉండబోతున్నాయి, అదేవిధంగా రేషన్ కార్డు ఉన్న వారికి ఉన్నాయి, రేషన్ కార్డు లేని వారికి కూడా ఉన్నాయి. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా అందరూ కూడా లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. మనం చాలా సింపుల్గా అర్థమయ్యే విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇక ఫీజుల నియంత్రణకు సంబంధించి ఏదైతే ఉన్నాయో, అంటే ప్రైవేటు స్కూళ్ళు ఉంటాయి, కాలేజీలు ఉంటాయి కదా, వాళ్ళకి ఇష్టం వచ్చిన ఆ ఫీజులు అయితే ఒకటో తరగతి వాళ్ళకి, రెండో తరగతి వాళ్ళకి ఈ రకంగా లక్షల లక్షల ఫీజులు ఉంటాయి. అలా కాకుండా ఒక కమిటీని అయితే ఏర్పాటు చేసి దీనికి నియంత్రణ పెట్టాలని చెప్పేసి ఇక అప్పర్ ప్రైమరీ హై స్కూల్ కావచ్చు, ఇక విలీనం స్టడీకి సంబంధించి కోచింగ్ సెంటర్లకు కూడా కంట్రోల్ పెడతామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఫీజులు ఎంత తీసుకోవాలి ఏందనేది దీనికి సంబంధించి. ఇంకా మరొకటి చూసుకున్నట్లయితే ఎవరైతే 70 ఏళ్ళు కనుక నిండిన వారు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆయుష్మాన్ భారత్లో భాగంగా 6 కోట్ల మందికి ఏదైతే ఫ్రీగా ఇన్సూరెన్స్ 5 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం అయితే ఇస్తారనమాట. ఇది కేంద్రం అయితే మోదీ గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. దీనివల్ల ప్రతి ఒక్కరికి ఆటోమేటిక్గా 50 సంవత్సరాల ఆధార్ కార్డుతో సరిచూసి ఆ కార్డులో భాగంగా ఎంటర్ అయితే అయిపోతుంది అనమాట. దీనికి సపరేట్గా అందరు కూడా అప్లికేషన్ చేసుకోవాల్సిన లేదు. కార్డులు అయితే ఇస్తారనమాట. ఇప్పటికే ఏదైతే హెల్త్ కార్డు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తామని చెప్పారు కదా, ఇక ఈ నెల 17 తారీఖున ప్రజాపాలన అయితే నిర్వహిస్తామని చెప్పారు. ఇందులో కొత్త రేషన్ కార్డులకు లేని వారు అప్లికేషన్ చేసుకోవాలి. అదేవిధంగా ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులకు కూడా అప్లికేషన్ చేసుకోవాలని చెప్పారు. హెల్త్ కార్డులకు సంబంధించి అయితే ప్రత్యేకంగా కార్డు రూపంలో అయితే అందించబోతున్నారు. దీనికి సంబంధించి హెల్త్ ప్రొఫైల్ ఏదైతే ఉందో మనకు తొలుత ప్రజల నుంచి వాళ్ళ పేరు, అడ్రస్ కావచ్చు, అదేవిధంగా పుట్టిన తేదీ వంటి సాధారణ వివరాలను సేకరించి వాటితో పాటు హెల్త్ కార్డును తయారు చేయాలని కూడా చెప్పిందనమాట. సో ఆ వ్యక్తి ఆ తర్వాత వ్యక్తి యొక్క బరువు ఎంత ఉన్నారు, ఎత్తు, ఇతర సమాచారాన్ని ఇక పూర్తి స్థాయిలో హెల్త్ కార్డులు అయితే నిక్షిప్తం చేస్తారనమాట. సో మొత్తానికి ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమాజ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటున్నారు అనమాట. ఇవన్నీ కూడా దీనికి ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, రేషన్ కార్డుతో సంబంధం లేదు కాబట్టి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకటి గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు 28,000 మంది ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే వరద బాధితులకు ఇవ్వనున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే అందించిందనమాట. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ సుమారు 11,500 మంది ఇండ్లు పూర్తి ధ్వంసమైనట్లు చెప్పిందనమాట. పాక్షికంగా అంటే వాళ్ళకు ఫస్ట్ ఫేజ్ లో అయితే ఇస్తారనమాట. మూడు రకాల ఇండ్లు ధ్వంసం అయినట్లు కూడా మనకు ఒకటి ఈ స్లాబ్ కావచ్చు, ఇండ్లు కావచ్చు, అదేవిధంగా పూరి గుడిసెలు ఇలాంటివి ఉన్నాయి కాబట్టి మొత్తానికి వారికి పూర్తి స్థాయిలో కూడా అందరికీ ఇండ్లు అయితే కట్టించి పక్కగా ఇస్తామనే విధంగా అయితే ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇందులో 5 లక్షల రూపాయలు లేదంటే 6 లక్షల రూపాయలు, ఒకవేళ స్థలం ఉన్నట్లయితే స్థలం, లేదంటే ఆ జాగ లేకపోతే వాళ్ళే కట్టి ఇస్తారనమాట. ఇది ఒక స్కీమ్ అయితే పూర్తి స్థాయిలో, అంటే ఇది ఓన్లీ వరద ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో అక్కడ, అంటే తెలంగాణలో మరి స్కీమ్ కు అందరు కూడా అర్హులే కదా, మరి ఎప్పటి నుంచి దీనికి సంబంధించి ఇచ్చే అవకాశాలు ఉందనేది చూద్దామండి. అంటే ప్రభుత్వం అయితే ఈ నెలలోనే ఈ ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కూడా ప్రభుత్వం లాంఛనంగా 4 లక్షల ఇండ్లు అయితే కట్టివ్వబోతున్నారు. కాబట్టి మొత్తానికి పూర్తి స్థాయిలో అంటే మీకు ఇండ్లు ఉన్నట్లయితే మీరు కట్టుకోవచ్చు అనమాట. అంటే జాగా సొంత జాగా ఉన్నట్లయితే ఈ స్కీమ్ కూడా ఈ నెలలోనే ప్రవేశపెట్టే ఛాన్స్ అయితే ఉన్నట్లు మనకు అప్డేట్ అందించారు. మరొకటి చూసుకున్నట్లయితే ఏదైతే మహిళా సంఘాలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉచితంగా, అంటే ఉచితంగా అంటే కాదు కానీ ఎలక్ట్రిక్ ఆటోలు ఉంటాయి కదా, వాటిని అయితే లోన్ రూపంలో అయితే అందిస్తారనమాట. పూర్తి స్థాయిలో ఏదైతే మహిళా సంఘాలు ఉంటారో వాళ్ళందరికీ కూడా వడ్డీతో సహా లోన్ అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. వారి అంటే సభ్యులకు లైసెన్స్ ఉందా లేదా, మరి వారి కుటుంబంలో ఉన్నట్లయితే ఈ పథకాన్ని కూడా లాంఛనంగా ప్రభుత్వం అయితే ప్రారంభించింది అనమాట. మొత్తం మీద అయితే కొన్ని అంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి నెల 17 తారీఖున ప్రజాపాలనలో అందరూ కూడా అప్లికేషన్లు అయితే అంటే లేని వారు అప్లికేషన్ చేసుకోవాలి, ఉన్నవారు అవసరం లేదు. ఏదైనా చేర్పులు మార్పులు ఉన్నట్లయితే అది మీ సేవ ద్వారా కూడా చేసుకోవచ్చు. తెలంగాణలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఇవ్వనుంది కాబట్టి ఇప్పటికే 5 లక్షలు ఉన్న దాన్ని 10 లక్షలు అయితే పెంచారు కాబట్టి సో ఇది ప్రస్తుతానికి రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని స్కీములు, అదేవిధంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి. ఇంకా ఇందులో ఫైనల్లీ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే 3 నెలలు అందరికీ రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా అందరికీ అయితే వర్తిస్తుంది ఫ్రీగా. ఆ టీవీకి సంబంధించినటువంటి ఏదైతే కేబుల్ ఉందో దానికి సంబంధించి డిష్ ఫ్రీగా ఇస్తారు. దాని తర్వాత ఇంటర్నెట్ కూడా ఫ్రీగా ఇచ్చి అది ప్రైవేట్ సంస్థలతో తర్వాత 3 నెలలు వాడుకున్న తర్వాత తక్కువ ధరకు 300 రూపాయలకే రెండు కూడా సదుపాయం చేసే విధంగా ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి టెండర్లు కూడా పిలిచారు. తొందరలోనే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో అయితే ఇది ఇంప్లిమెంటేషన్ అయితే చేస్తారనమాట. సో ఇది మొత్తానికి రేషన్ కార్డు ఉన్న వారికి అదేవిధంగా లేని వారికి కూడా ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఈ నెలలోనే కొన్ని పథకాలు అమలు కాబోతున్నాయి, కొన్ని నెక్స్ట్ నెలలోనే పథకాలు అమలు కాబోతున్నాయి. రైతు రుణమాఫీకి సంబంధించి అదేవిధంగా రైతు భరోసా కూడా ఈ నెలలోనే ప్రభుత్వం అయితే ఇవ్వడానికి కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. సో ఇది మనకు 6 గ్యారెంటీలో కొన్ని పథకాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. గృహజ్యోతికి సంబంధించి కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు చెప్పాల్సింది ఏంటంటే 825 రూపాయలకు అదే కొత్తగా మీటర్ లేని వారికి కూడా ప్రభుత్వం అయితే అందిస్తుంది. అది ఆ గ్రామాల్లో ఏదైతే కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, రసీదు రూపంలో ఇస్తారు. ఆ రసీదు తీసుకొని ఆ అధికారులు, కరెంట్ అధికారులు మీకు అలాట్మెంట్ అయితే చేస్తారనమాట. సో వాళ్ళు కూడా గృహజ్యోతికి 200 యూనిట్ల వరకు ఉన్నటువంటి గృహజ్యోతికి అప్లికేషన్ అయితే ఈ నెల 17 తారీఖున చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం ఒక లేటెస్ట్ అప్డేట్ మన ముందుకైతే.